శ్రీమాత్రే నమః. మనం నిత్యం హారతిస్తూ ఉంటామండి. హారతి ఇచ్చిన తర్వాత మూడు పదార్థాలు మీ పూజా మందిరంలో పెట్టుకోండి. మొట్టమొదటిది దాల్చిన చెక్క. శనివారం సోమవారం హారతిలో దాల్చిన చెక్క వేసి వెలిగిస్తే గనక డబ్బు అయస్కాంతంలా వచ్చి పడుతుందండి. ముఖ్యంగా శుక్రవారం కానీ గురువారం కానీ కర్పూరంలో బిర్యానీ ఆకు వేసి కాలిస్తే గనక కుటుంబంలో వస్తున్న కలహాలన్నీ తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య ఉన్న సమస్యలు కూడా పోతాయండి. ఇంట్లో తరచుగా భార్యాభర్తలు గొడవ పడేవాళ్ళు బిర్యానీ ఆకుతో కొద్దిగా కర్పూరం వెలిగించండి, చాలా బాగుంటుంది. మరి దాల్చిన చెక్కతో చేస్తే గనక ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వాళ్ళకి ఆర్థిక సమస్యలన్నీ పోతాయండి. మరి శనివారం మంగళవారం కర్పూరంలో కొద్దిగా లవంగాలు వేసి వెలిగిస్తే గనక ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ, నరదృష్టి తొలగిపోతుందండి. ముఖ్యంగా నరఘోష ఎక్కువ ఉన్న వాళ్ళు లవంగాలతోటి కొద్దిగా కర్పూరం వెలిగించండి. ముఖ్యంగా శనివారం మంగళవారం అత్యద్భుతంగా ఫలిస్తుంది. ఈ మూడు లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు పూజా మందిరంలో పెట్టుకోండి. కర్పూరంతో వెలిగించేటప్పుడు ఆయా రోజుల్లో వెలిగించండి. చక్కటి సత్ఫలితాలు పొందండి.